హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. సంక్రాంతికి ఇల్లు క్లీనింగ్ చేసుకున్నాం కదండి, అందు గురించి అయితే నేను ఇంకా క్లీనింగ్ చేసేటప్పుడు అయితే వీడియో ఏం తీయలేదండి. ఇల్లంతా సర్దేసుకున్నాక చిన్న హోమ్ టూర్ లాగా వీడియో తీసేస్తున్నాను అనమాట. స్టార్టింగ్ అయితే హాల్ ఉంటుందండి. హాల్లో ఎలా సర్దుకున్నాం అనమాట. మేమైతే తక్కువ సామాన్లే హ్యాండిల్ చేస్తామండి, ఎందుకంటే మా ఆయన గారికి జాబ్ పరంగా ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటాయి. సామాన్లు ఎక్కువ అయ్యి కొలిది మనకి పని కూడా ఎక్కువగానే ఉంటుంది కదండి. అందు గురించి అయితే తక్కువ సామాన్లే వాడతామండి. ఇదైతే ఇంకో బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కూడా తక్కువే ఉంటాయండి సామాన్లు. మంచం, బీరువా, ఇంకో చిన్న మంచం అండి. ఇవైతే డైలీ యూజ్ బట్టలు. ఏదో జాబు జాబు అంటాం కానండి, జాబ్ పరంగా కూడా కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయండి. మా ఆయన గారికి ట్రాన్స్ఫర్ అయినప్పుడల్లా ఈ ఊరు ఊరు మారుకుంటూ, <laughs> ఇల్లు ఇల్లు మారుకుంటూ ఈ సామాన్లన్నీ సర్దుకోవాలి కదండి. అక్కడ రూమ్ మారేటప్పుడు అక్కడ ప్యాక్ చేసుకోవాలి, మళ్ళీ ఇక్కడ అన్ప్యాక్ చేసుకోవాలన్నమాట. ఇవే కాకుండా మళ్ళీ సొంత ఊర్లో ఇల్లు కూడా క్లీనింగ్ చేయాలండి. ఇలాగ సంక్రాంతికి నాకు 2 ఇల్లులు అయితే క్లీనింగ్లు అనమాట. అందరూ ఒక ఇల్లు చేసుకుంటే నేను 2 ఇల్లులు క్లీన్ చేసుకోవాలి. నేను ఒకదాన్ననే కాదు, ఇలాగ ఉద్యోగపరంగా బయట ఉండేవాళ్ళు ఇక్కడ ఇల్లు క్లీన్ చేసుకొని మళ్ళీ సొంత ఊర్లో ఇల్లు క్లీన్ చేసుకోవాలంటే ఇబ్బంది పడాలండి, తప్పట్లేదు మరి. ఇంకా మా ఊర్లో అయితే క్లీన్ చేసుకోలేదండి. ఇంటి దగ్గర శనివారం ఎప్పుడే వెళ్తాము. అసలు సామాన్లు అయితే అక్కడ ఉంటాయండి మా ఊర్లోని, అక్కడ ఉన్నాయండి ఇత్తడి సామాన్లు. ఇవన్నీ స్టీల్ సామాన్లే కాబట్టి తొందరగానే అవుతుందండి. ఇత్తడి సామాన్లు అయితే కొంచెం కష్టం కదండి. శనివారం ఎప్పుడు వెళ్ళి తోముకోవాలన్నమాట. ఇంకా పనిలో పని చిన్న బెడ్రూమ్ కూడా చూపించాను కదండి. ఇదైతే దేవుడి రూము, డైనింగ్ ఏరియా అండి. ఇంకా కిచెన్లో అయితే ఫ్రిడ్జ్ పెట్టుకోలేదండి, ఇక్కడే పెట్టేసుకున్నాం అనమాట డైనింగ్ ఏరియాలోనే. ఇదైతే కిచెన్ అండి. చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశానండి. ఎప్పుడు దీపావళికి అయితే మొత్తంగా క్లీనింగ్లు అవి చూపించాను కదండి, అందు గురించి క్లీనింగ్లు ఏం చూపించలేదు. ఇప్పుడు ఓన్లీ సర్దేసుకున్నాక ఎలా సర్దుకున్నాను అనేది వీడియో తీసాను అనమాట. ఇంకా వంట చేయలేదండి, వంట అయితే స్టార్ట్ చేయాలి. సాటర్డే స్టార్ట్ చేశానండి, సండే కూడా అయ్యిందనమాట. ఇంక ఇప్పటికైతే అన్నీ తీసుకున్నాం కదండి, అన్నీ క్లీన్ చేసుకున్నాం కదా, సర్దేసుకున్నాను కదా. ఇంకా టైం వచ్చేసి 11:30 అంత అయిపోతుందండి. ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేశాను. సండే కదండి, చికెన్ ఉండాలి మా వాళ్ళకి. <laughs> చికెన్ అయితే వండేసానండి, అవుతూ ఉంది. ఇప్పుడైతే పలావ్ తాలింపు పెట్టేస్తున్నానండి. ఒకవైపు చికెన్ ఉడుకుతుంది, ఇంకోవైపు అయితే పలావ్ తాలింపు పెడుతున్నానండి. ముందుగా స్టవ్ మీద ఒక పలావ్ గిన్నె పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. అప్పుడు పలావ్ దినుసులన్నీ వేసేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ను పచ్చిమిర్చి వేసుకున్నానండి. అవి వేగుతూ ఉన్నాయి.
ఎంతమందికి ఇష్టం అండి పలావు? మా పిల్లలకైతే సండే సండే పలావ్ ఉండాలండి. ఎక్కువ మసాలాలు ఏమి వేసానులేండి. ఇప్పుడైతే ముందుగా అన్నీ కలిపేసి ఉంచుకున్నానండి చికెన్లోని. ఉప్పు, కారం, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, మసాలా ఇవన్నీ కలిపేసుకొని చికెన్లో ఉంచుకున్నాను. ఆ చికెన్ అయితే వేసుకున్నానండి. అవి బాగా వేగే వరకు ఇగో చూసారు కదండి, ఇలాగైతే ఉడికించుకున్నాను చికెన్ కూడా కొంతసేపు. ఇప్పుడు గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను, 4 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. టేస్ట్కి సరిపడినంత వాటర్ సాల్ట్ వేసుకుంటున్నామండి. ముందుగా కడిగేసి నానబెట్టుకున్నానండి బియ్యం అయితేను. అవి అయితే వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఎసరు మరిగింది కదండి, ఇప్పుడు కడిగేసి నానబెట్టుకున్న బియ్యం అయితే వేసుకుంటున్నాము. ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ కూడా చెక్ చేసుకోండి, సరిపోకపోతే కొంచెం వేసుకోండి. చూసారు కదండి, ఇలాగా వచ్చేటప్పుడు కొంచెం ఫ్లేమ్ తగ్గించుకోవాలన్నమాట. ఈ లోపు అది అవుతూ ఉందండి. ఇప్పుడైతే సామాన్లు తోమేసుకుంటున్నాను. పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. పలావు విత్ చికెన్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.